రోజుల క్రితము కొంపెల్లి వెళ్తుంటే నాలుగు గంటల ప్రాంతంలో, సాయంకాలం నాలుగు గంటల ప్రాంతంలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నారు. ఏంటప్ప కొత్త పద్ధతి ఏంది అనుకున్నాను. ఇప్పుడే న్యూస్ చూశాను. ఇప్పుడు హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పగులు రాత్రి అని ఏ టైం తేడా లేకుండా చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి మందుబాబులు, ఇది మన కోసమే, మన బాగోగుల కోసమే. ఇది తాగి నడపడం వల్ల ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. దానికి రాత్రి పగులు తేడా లేదు, తాగే వాళ్ళకు రాత్రి పగులు తేడా లేకుండా తాగేస్తున్నారు. సో ఇప్పటి నుంచి పగులు తాగే వాళ్ళు, పగులు తాగి డ్రైవింగ్ చేయొచ్చులే అనుకునే వాళ్ళు, ధైర్యం నిర్భయంగా డ్రైవింగ్ చేయొచ్చులే అనుకునే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. తాగి ఎప్పుడు కూడా డ్రైవింగ్ చేయకండి. అది మీకు మీ ప్రాణాలకే కాదు, మా ప్రాణాలకు, ఇతరుల ప్రాణాలకు కూడా చాలా హానికరం. మీ కుటుంబాలకు కూడా ఎంతో నష్టం కలిగిస్తుంది. సో తాగి డ్రైవింగ్ చేసే వాళ్ళకు నా సలహా ఒక్కటే, దయచేసి తాగి డ్రైవింగ్ చేయకండి. ఇది పోలీసుల బాధ్యత కాదు, మన పౌరుల బాధ్యత. ఒక పౌరుడిగా మన బాధ్యత. మన మనల్ని మనము తాగి డ్రైవింగ్ చేయడం వల్ల ఎంతో నష్టపోతాం. మన ప్రాణాలు పోయే ఆస్కారం ఉంటుంది, మన ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా పోయే అటువంటి అవకాశం ఉంటుంది,
పూటుగా పుచ్చుకునే నిశాచరులకు కూడా షాకిస్తున్నారు పోలీసులు. పెట్టగానే పోలీసులే ఠారెత్తిపోయేలా మీటర్ గిర్రున తిరుగుతోంది. ఇక్కడ మరో విషయం ఏంటంటే రాత్రి కన్నా పగటిపూట తిరుగుతున్న మందుబాబులే ఎక్కువగా ఉన్నారు.
పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తాగి డ్రైవింగ్ చేయకండి.